నెల్లూరు వైసీపీ నాయ నాయకులు మెడికల్ కాలేజీల విషయంలో తీవ్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిపై ధ్వజమెత్తారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండేళ్లలో ఆరు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఏడవది కూడా పూర్తి నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసి ఏడు కాలేజీలు పూర్తి చేస్తే, మీరు మిగతా పది కాలేజీలు కట్టడం కోసం ఇరవై మూ ఇరవై ఐదు సంవత్సరాలు కావాలి అని అనడం సిగ్గుచేటు అంటూ విమర్శలు చేయడం గమనార్హం.
ప్రభుత్వం ఏర్పడేదాకా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రారంభమై రన్నింగ్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏకంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడం కూడా జరిగింది. ప్రభుత్వం ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ తీసుకురావాలంటే అది ఒక కాలేజీనే కాదు, దాంట్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ టోటల్గా అదంతా కూడా ఒక వ్యవస్థలాగా పనిచేసే అవకాశం ఉంటుంది. అట్లా పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ప్రారంభిస్తే వాటిల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేశాడు. మిగిలిన పది కాలేజీలు మేము పూర్తి చేయడం మాకు సాధ్యం కాదు, కాబట్టి ఈ పది మెడికల్ కాలేజీలను మొత్తాన్ని కూడా మేము పీపీపీ మోడ్లో ప్రైవేటైజ్కి అప్పగిస్తా ఉన్నామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్య ఇది. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి వ్యవస్థలు, సంస్థలు అన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడానికి ఈరోజు మొట్టమొదటి అడుగుగా ఆయన ఈ ఈ పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీని గవర్నమెంట్లోకి తీసుకున్నారు, ఎందుకంటే అది పేదవాడికి సంబంధించిందని. ఎయిడెడ్ వ్యవస్థని గవర్నమెంట్లోకి తీసుకున్నారు, వైద్య విధాన పరిషత్తుని గవర్నమెంట్లోకి తీసుకున్నాడు, విచ్చలవిడిగా లిక్కర్ అమ్మకూడదన్న ఉద్దేశంతో దాన్ని కూడా గవర్నమెంట్లోకి తీసుకుని ఒక సిస్టమేటిక్గా దాన్ని అమ్మించే పద్ధ పనిలోకి తీసుకురావడం జరిగింది. అలానే సచివాలయ వ్యవస్థ.